మాజీ మంత్రి malla reddy ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. భూ వివాదం కేసు కక్ష సాధింపు కాదు అంటూ తెలిపారు. సీఎం revanth reddy నాకు మంచి ఫ్రెండ్ అంటూ తెలిపారు. ఆయన హాయ్ మల్లన్న అని పలకరించేవారని సంచలనం రేపుతున్నాయి ఇటుపక్క malla reddy హాట్ కామెంట్స్. ఈ నేపథ్యంలో నిన్న వ్యాఖ్యలకి ఈ వ్యాఖ్యలకి చాలా తేడా ఉందనైతే అంటున్నారు. అసెంబ్లీ వద్ద malla reddyకి ఎదురుపడ్డారు తీన్మార్ మల్లన్న. మల్లన్నను ఆత్మీయంగా ఆలింగనం చేసుకున్నారు malla reddy. మరోపక్క అసెంబ్లీలో కాంగ్రెస్ కు సభ్యులు తక్కువైతే మద్దతిస్తావా అంటూ తీన్మార్ మల్లన్న అడిగారంటూ తెలిపారు. ఖచ్చితంగా ఇస్తానని మాజీ మంత్రి malla reddy చెప్పినట్లయితే తెలుస్తుంది. మొత్తానికి తెలంగాణ రాజకీయాల్లో మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే malla reddyకి ఒక ప్రత్యేకమైన క్రేజ్ ఉంది. ఆయన ఏది మాట్లాడినా జనాల్లోకి విపరీతంగా వెళ్లిపోతుంది. పాలమ్మినా పూలమ్మినా బోర్లు వేసినా అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో ఓ రేంజ్లో ట్రెండ్ అయిన విషయం తెలిసిందే. తాజాగా ఈరోజు అసెంబ్లీ వద్ద ఓ ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. అసెంబ్లీ నుంచి బయటకు వస్తున్న malla reddyకి తీన్మార్ మల్లన్న ఎదురుపడ్డారు. మల్లన్నను malla reddy ఆత్మీయంగా ఆలింగనం చేసుకున్నారు. ఈ సందర్భంగా వీరిద్దరి మధ్య ఆసక్తికర సంభాషణ జరిగింది. మేడ్చల్ నుంచి నువ్వు పోటీ చేసి ఉంటే ఎవరో ఒక మల్లన్న అసెంబ్లీకి వచ్చేవాడని malla reddy అన్నారు. శాసనసభలో ఎప్పుడైనా కాంగ్రెస్కు సభ్యులు తక్కువైతే మద్దతిస్తావా అని malla reddyని తీన్మార్ మల్లన్న ప్రశ్నించగా ఖచ్చితంగా ఇస్తానని ఆయన బదులిచ్చారు. ఎన్నికలప్పుడే రాజకీయాలని, ఆ తర్వాత అందరం ఒక్కటేనని ఆయన వ్యాఖ్యలు చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి బ్రహ్మాజీ అందిస్తారు. బ్రహ్మాజీ, malla reddy ఆసక్తికర వ్యాఖ్యలు అయితే చేసినట్టు తెలుస్తోంది, డీటెయిల్స్ ఏంటి?
భవానీ, ఈ రోజు నిన్న కూడా అసెంబ్లీలో కొన్ని malla reddy సంబంధించినటువంటి విషయాల్లో కొన్ని ఆసక్తికరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి. నిన్న ఏదైతే malla reddy ఒక టీవీ ఛానల్తో ఒక మీడియాతో మాట్లాడుతూ రేవంత్ నాకు ఫ్రెండే, ఆయనతో నాకు శత్రుత్వం లేదు, ఎందుకంటే కేసులు కూడా ప్రభుత్వం ప్రతిపాదించిన చర్యలో భాగం అయితే కాదు అంటూ కామెంట్ చేసి కొంత అంశాన్ని రేకెత్తించారు. అంటే రేవంత్ నా ఫ్రెండే అంటూ మాట్లాడడం అనేది అంతకుముందు వాళ్ళిద్దరి మధ్య వర్గం అనేది రకం ఉంది. అయితే తాజాగా నేను మాత్రం కొన్ని చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం కొంత హాస్యపద్య మారాయని చెప్పొచ్చు. ఏదైతే అక్కడ తీన్మార్ మల్లన్న, కాంగ్రెస్ నేతగా ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న అక్కడ అసెంబ్లీలో వద్ద malla reddy కి ఎదురుపడినప్పుడు ఇద్దరు పలకరించుకోవడం, మాట్లాడడం అనేది కొంత అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. అదేదో కొంత ఆసక్తికరంగా మారింది. అదే ఇదే సందర్భంగా malla reddy కూడా ఈ తీన్మార్ మల్లన్నను ప్రశ్నిస్తూ నువ్వు కూడా పోటీ చేస్తుంటే ఎవరో ఒక మల్లన్న ఇక్కడ అసెంబ్లీ ఉండేవాళ్ళు కదా అంటూ కూడా కామెంట్ చేయడం జరిగింది. ఇదే సందర్భంగా malla reddy మాత్రం తీన్మార్ మల్లన్న ఒక క్వశ్చన్ చేశారు. కాంగ్రెస్ పార్టీకి ఏదైనా పరిస్థితుల్లో అవసరమైతే మాత్రం నువ్వు సపోర్ట్ చేస్తావు అంటే అందులో తప్పేముంది, చేయొచ్చు, ప్రభుత్వం మంచి పని చేస్తుంది, దాన్ని సపోర్ట్ చేయడానికి తప్పేముంది అని కూడా మాట్లాడడం అనేది కొంతవరకు ఆసక్తికరంగా మారిందనొచ్చు. అయితే నిన్న కానీ ఈ రోజు కానీ చేసినటువంటి కామెంట్స్ ఏదైతే ఉన్నాయో ఆయన తిరిగి మళ్ళీ ఆయనైతే మన కాంగ్రెస్ పార్టీ చేస్తారా అనేది మాత్రం కొంతవరకు అనుమానం అయితే రేకెత్తిస్తుంది Bhavani.
Right, thank you Brahmaji.